అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం తయారీకి సంబంధించి కల్తీ మద్యం తయారీలో ఎవరెవరైతే భాగస్వాములుగా మద్యం తయారీకి ముందుకొచ్చి ప్రోత్సహించి మద్యం తయారీలో భాగస్వామ్యం ఉన్నారో వారిని ప్రభుత్వం అయితే గుర్తించి వారిపైన కేసులు నమోదు చేస్తుంది. అలాగే కొంతమందిని జైలు కూడా ఈ కల్తీ మద్యం తయారీలో జైలు కూడా కొంతమందిని పంపించడం జరిగింది. సో అయితే ఇప్పుడు మళ్ళీ ఈ కల్తీ మద్యం తయారీకి సంబంధించి ఒక వారం రోజులు అవుతుంది, మళ్ళీ సోషల్ మీడియాలలోనే ఈ కల్తీ మద్యం తయారీకి సంబంధించి వార్తలైతే చక్కెరలు కొడుతుంది వార్త అయితే. సో అయితే ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడిగా జనార్దన్ రావు గారి పేరైతే ఉంది. ప్రధాన నిందితుడిగా జనార్దన్ రావు గారు అయితే ఉన్నారు. సో జనార్దన్ రావు గారు రీసెంట్గా సో ఒకరోజు రెండు రోజుల బ్యాక్ మాజీ మంత్రి జోగి రమేష్ గారిపై పలు వ్యాఖ్యలు చేశాడు. ఈ జనార్దన్ రావు గారు జోగి రమేష్ గారిపై పలు వ్యాఖ్యలు చేశాడు. సో జనార్దన్ రావు గారు ఏమన్నారంటే, ఈ కల్తీ మద్యం తయారీలో జోగి రమేష్ గారి ప్రోత్సాహంతోనే ఈ కల్తీ మద్యం తయారు చేశామని జనార్దన్ రావు గారు పేర్కొన్నారు. సో అలాగే ఆయన పేరు జనార్దన్ రావు గారు గడ్డకు తీసిన తర్వాత జోగి రమేష్ గారిపై ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ఆయనపై విచారణ మొదలుపెట్టారు జోగి రమేష్ గారిపై. సో అలాగే జోగి రమేష్ గారి వ్యక్తిగత అనుచరులను కూడా పిలుచుకొని ఈ నకిలీ మద్యం తయారీకి సంబంధించి సో ఆయన పాత్ర ఉందా లేదా అన్నది ఆయన వ్యక్తిగత అనుచరులతో కూడా అధికారులు విచారణ చేశారు జనార్దన్ రావు గారు చెప్పిన తర్వాత. సో ఒకవేళ ఈ నకిలీ మద్యం తయారీలో జోగి రమేష్ గారి పాత్ర కీలకంగా ఉందని అధికారులకు కూడా తెలిస్తే గనక ఆయనను అరెస్ట్ చేసే సూచనలు అయితే సిద్ధంగానే కనిపిస్తున్నాయి మొత్తానికి. సో ఏది ఏమైనప్పటికీ ఈ కల్తీ మద్యం తయారీలో జోగి రమేష్ గారి పాత్ర కూడా కీలకంగా ఉందని తెలిస్తే, ఆయనే ఈ కల్తీ మద్యం తయారీకి ప్రోత్సహించినాడని తెలిస్తే కనుక ఆయనను కంపల్సరిగా అరెస్ట్ చేస్తామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. సో దానికి సంబంధించి కూడా రంగం సిద్ధం చేశారని కూడా తెలుస్తుంది. ఒకవేళ జోగి రమేష్ గారిని కూడా అరెస్ట్ చేస్తే రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి ఎదురుదెబ్బ తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. జోగి రమేష్ గారిని ఈ కల్తీ మద్యం తయారీలో ఆయనని కనుక అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యక్తిగతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భంగం కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. అందరికీ నమస్తే.